హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana ప్రభుత్వం aasara పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మార్చి నెలకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఆన్లైన్ లో అప్డేట్ అనేది కావడం జరిగింది. వీరికి సంబంధించి డిజేబిలిటీ పెన్షన్ కాబట్టి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వీరికైతే రావడం జరిగింది. ఈ విధంగా మీకు సంబంధించిన స్టేటస్ తో పాటు గత నెల ఎవరికైతే aasara pension అనేది ఇంకా ఎవరికైతే రాలేదో అటువంటి వారందరికీ ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించిన పేమెంట్ అనేది వస్తుందా లేదా, అలాగే ఇంకా ఎవరికైనా సరే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సంబంధించిన పేమెంట్ అనేది ఎప్పుడు ఇస్తారు, అలాగే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అనేది ఎప్పుడు ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది పెంచుతారు అనే దానికి సంబంధించి మీకు కొంత సమాచారం నేనైతే మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్ అందరికన్నా ముందుగా మీకు సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకైతే తెలియజేస్తాను. వెంటనే మీరు mana talkshow channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మీరు లైక్ చేయండి, తర్వాత మిగతా వీడియోను మీరైతే చెక్ చేయండి. ఇందులో మనకు aasara పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల మనకు ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఇలా చేతి వృత్తులు చేసుకునే వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ రెండు వేల పదహారు రూపాయలు అయితే అందజేస్తుంది. ఎవరైతే ఎవరైతే డిజేబిలిటీ పెన్షన్స్ అంటే అంగవైకల్యం కలిగిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ నాలుగు వేల పదహారు రూపాయలు అనేది ప్రస్తుతం వరకు అయితే అందజేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే అధికారంలోకి వచ్చిన వెంటనే aasara పెన్షన్లకు సంబంధించి వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, చేతి వృత్తులు చేసుకునే వారికి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే అంగవైకల్యం కలిగిన వారికి ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఎక్కడ aasara పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అంటే డబ్బులు అనేది పెంచలేదు. పాత పద్ధతిలో మాత్రమే పాత లబ్ధిదారులు అందరికీ పేమెంట్ అయితే ప్రస్తుతం పాత విధానంలో మాత్రమే లబ్ధిదారులకు బ్యాంక్ అకౌంట్ అయితే విడుదల చేస్తోంది. అయితే గత నెలలో చాలా మందికి సంబంధించి అంటే మార్చి మనకు మార్చి నెలకు సంబంధించిన పేమెంట్ అనేది మనకు గత నెల ఇరవై మూడో తేదీ నుంచి అయితే విడుదల చేస్తూ ఉన్నారు. అయితే చాలా మందికి అప్పటికే చాలా మందికి కొంతమందికి పేమెంట్ వచ్చినట్లు మరి కొంతమందికి పేమెంట్ అనేది రాలేదని వీడియోల కింద కూడా చాలా మంది అయితే కామెంట్ చేశారు. నేను అటువంటి వారందరికీ కూడా రిప్లైలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే telangana ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక్కొక్క పర్టికులర్ గా ఒక్కొక్క డిస్టిక్ లో కొంత ప్రాంతాలను టార్గెట్ చేస్తూ అటువంటి వారందరికీ విడతల వారీగా పేమెంట్ అనేది అంటే ప్రతిరోజు కొంతమంది చొప్పున పేమెంట్ అనేది అందరికీ అయితే గత నెలలో అయితే వేయడం జరిగింది. ఇందులో భాగంగా మీకు సంబంధించి ఇక్కడ క్విక్ సెర్చ్ దగ్గర నేను ఈ యొక్క లింక్ ని మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. మీకు సంబంధించి పెన్షన్ ఐడి కానీ లేదా సదరం ఐడి కానీ లేదా ఆధార్ నంబర్ తెలిసినట్లయితే ఇక్కడ ఎంటర్ చే ఇక్కడ నేను ఎంటర్ చేశాను. ఇక్కడ డైరెక్ట్ సెర్చ్ మీద క్లిక్ చేయండి. ఒకవేళ మీకు తెలియకపోయినట్లయితే ఇక్కడ డిస్టిక్ అలాగే మండలము అలాగే పంచాయతీ ఇలా పేరు అనేది సెలెక్ట్ చేసుకుని సెర్చ్ మీద కూడా క్లిక్ చేయొచ్చు. ఇక్కడ నేను ఎంటర్ చేసిన వెంటనే వీరికి సంబంధించిన పూర్తి సమాచారం వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వృద్ధాప్య పెన్షన్, వీరికి రెండు వేల పదహారు అనేది రావడం జరిగింది. ఇప్పుడు వచ్చింది మార్చి నెలలో వీరికి సంబంధించి అంటే గత నెలకు సంబంధించిన పేమెంట్ అనేది వీరికైతే రావడం జరిగింది. గత నెలకు సంబంధించిన పేమెంట్ అనేది వీరికైతే అప్డేట్ అనేది కావడం జరిగింది. అంటే మనకు గత నెల ఇరవై మూడో తేదీ నుంచి అంటే పేమెంట్ అనేది అందరికైతే వేయడం జరిగింది. ఇది రెండు వేల పదహారు రూపాయల పెన్షన్. మరో ఇప్పుడు మరొకరు పెన్షన్ చూసుకున్నట్లయితే ఇది డిజేబిలిటీ పెన్షన్, వీరికి నాలుగు వేల పదహారు రూపాయలు అనేది వేయడం జరిగింది. ఇది కూడా రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడ అప్డేట్ అనేది కావడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎవరికైతే aasara పెన్షన్లకు సంబంధించిన కార్డు కానీ ఆధార్ నంబర్ కనుక ఉన్నట్లయితే ఈ యొక్క వెబ్సైట్ లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీరైతే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా మీకు సంబంధించిన పెన్షన్ అనేది పడి ఉంటుంది. అది కూడా మీకు సంబంధించి ఈ యొక్క ఆధార్ నంబర్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఆధార్ నంబర్ అనేది పడి ఉంటుంది. అయితే కొంతమందికి మాకు ఈ బ్యాంకు పడలేదు, వేరొక బ్యాంకు పడిందని కొంతమంది అయితే అంటున్నారు. ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన స్కీమ్స్ అన్నిటికీ పేమెంట్ అనేది ఏ విధంగా వేస్తున్నారంటే డీబీటీ పద్ధతి ద్వారా వేస్తున్నారంటే ఆధార్ కార్డుకి ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది అయి ఉండి మీరు రెగ్యులర్ గా ఏదైతే ట్రాన్సాక్షన్స్ అనేది చేస్తున్నారో ఆ యొక్క బ్యాంక్ ఖాతాలకు పేమెంట్ అనేది ఆటోమేటిక్ గా పడిపోతున్నాయి. ఒకవేళ మీకు రెండు మూడు బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండి మీరు ప్రతి నెల ఆసరా పెన్షన్కి సంబంధించి పేమెంట్ ఏ బ్యాంకులో అయితే పడుతుందో ఆ బ్యాంకులో పడకుండా కనుక ఉన్నట్లయితే మిగతా బ్యాంకులో కూడా మీరు ఒకసారి అయితే చెక్ చేయండి, ఆ యొక్క బ్యాంకులో కూడా పడి ఉండేదానికి అవకాశం అనేది ఉంది. ఒకవేళ మీకు ఈ యొక్క మార్చి నెలకు సంబంధించిన పేమెంట్ కనుక రాకపోయినట్లయితే పెన్షనర్కి సంబంధించిన స్టేటస్ అనేది కొంతమందికి అయితే అప్డేట్ అనేది కావడం జరిగింది. ఇక్కడ లైవ్ అనేది ఉందంటే వీరు ప్రస్తుతం ఉన్నారని, ఒకవేళ ఇక్కడ డెత్ కానీ లేదా వేరొక ప్రాంతానికి వెళ్ళిపోయారని కానీ లేదా ప్రస్తుతం వీరికి సంబంధించి ఏదైనా సరే ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ వీరికి సంబంధించిన స్టేటస్ అనేది అప్డేట్ అనేది అయి ఉంటుంది. ఒకవేళ ఇక్కడ మీకు ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్ కనుక ఉన్నట్లయితే మీకు పెన్షన్ అమౌంట్ అనేది ఈ యొక్క మార్చి నెలకు సంబంధించి వేయలేదని దీని యొక్క ఉద్దేశం. మనకు ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించిన పేమెంట్ కనుక వేసినట్లయితే మీకు అప్పుడు పడేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. అయితే మీకు పేమెంట్ అనేది పడకపోవడానికి కొన్ని కారణాలు నేను మీకైతే తెలియజేస్తాను. అందరికీ సంబంధించి ఎవరికైతే ఎలిజిబిలిటీ లిస్ట్ లో పేర్లు అనేది ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి ప్రతిరోజు కొన్ని జిల్లాలను సెలెక్ట్ అనేది చేసుకుని లబ్ధిదారులందరికీ సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేస్తూ వస్తున్నారు. అయితే ఇంకా మాకు పేమెంట్ రాలేదని చాలా మంది అయితే అడుగుతుండగా దీనికి సంబంధించి కూడా నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ముందుగా పేమెంట్ విషయానికే కనుక వచ్చినట్లయితే లబ్ధిదారులకు సంబంధించి ఎలిజిబిలిటీ లేకపోయినా కూడా ఇన్ఎలిజిబిలిటీలో ఉన్నవారు కూడా ఎలిజిబిలిటీ గతంలో తెచ్చుకున్నట్లు, గత ప్రభుత్వం హయాంలో చాలా వరకు ఈ యొక్క పెన్షన్ల విషయంలో అవినీతి జరిగినట్లు telangana ప్రభుత్వం అంటే ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఏరువేయడంలో భాగంగా గత నెలలో కూడా పేమెంట్ అనేది ఆలస్యం కావడం జరిగింది. ఈ నెలలో కూడా ఈ యొక్క పేమెంట్ అనేది ఆలస్యం అనేది కావడానికి గల కారణాల్లో ముఖ్యంగా లబ్ధిదారులకు సంబంధించిన ఇనెలిజిబిలిటీ అనేది ఉన్నవారు అంటే అర్హత లేని వారు కూడా పెన్షన్ అనేది పొందడం కోసం కొన్ని తప్పుడు దారులు ఎంచుకున్నట్లు వీరందరికీ సంబంధించి ఈ నెలలో పెన్షన్ అనేది తొలగించినట్లు ప్రస్తుత అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం telangana వ్యాప్తంగా ఐదు లక్షలకి మందికి పైగా ఎటువంటి అర్హత అనేది లేని వారు కూడా ఈ యొక్క పెన్షన్ పొందుతున్నట్లు, ఒకే కుటుంబంలో నలుగురు ఐదుగురు కూడా ఈ యొక్క పెన్షన్ పొందుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న రూల్స్ ప్రకారం త్వరలోనే ఈ యొక్క కొత్త రూల్స్ అమల్లోకి రాబోతున్న నేపథ్యంలో ఎవరైతే గత ప్రభుత్వం హయాంలో తప్పుడు డాక్యుమెంట్లు అనేది పెట్టి ఇలా పెన్షన్ అనేది పొందారో అటువంటి వారందరికీ సంబంధించి ఐదు లక్షల మందికి పైగా గుర్తించినట్లు వీరందరి వీరందరికీ సంబంధించి ఈ నెలలో పెన్షన్ అనేది తొలగించినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఈ నెలలో ఎవరికైతే పేమెంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించి రానున్న వారం రోజులు కూడా పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఎవరికైతే ఈ నెలలో పేమెంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఇక మీదట అయితే రాకపోవచ్చు. ఇక మీదట వీరందరికీ సంబంధించి ప్రజాపాలనలో అప్లై అనేది ఎవరైతే చేసుకునే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి రానున్న నెల రోజుల పాటు వెరిఫికేషన్ అనేది చేసి వారందరికీ సంబంధించి ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయిన వెంటనే లబ్ధిదారులకి సంబంధించి యొక్క పేమెంట్ అనేది విడుదల చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం రానున్న పది రోజుల పాటు మరొకసారి ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇంకా ఎవరికైతే ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్లు అయితే విడుదల చేయడం జరుగుతుంది.
అయితే ఇకపోతే ఎవరి పేర్లు అనేది తొలగించారు, ఎవరి యొక్క పేర్లు అనేది ఇక మీదట తొలగిస్తారో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ రిమార్క్స్ దగ్గర ఇనెలిజిబిలిటీ కారణంగా వీరికి సంబంధించిన పెన్షన్ అనేది తొలగించినట్లు ఇక్కడైతే పెట్టడం జరిగింది. ఇనెలిజిబిలిటీ అనేది ఎందుకు వచ్చిందంటే వీరికి సంబంధించి ఏదైనా సరే తప్పుడు ధృవపత్రాలను సమర్పించడం కావచ్చు, లేదా వీరికి సంబంధించిన వయసు అనేది లేకపోవడం కారణం కావచ్చు, లేదా వీరికి సంబంధించిన ఆస్తి విషయాలు కావచ్చు, ఇతరత్ర కారణాల వల్ల వీరికి ఇనెలిజిబిలిటీ అనేది రా వచ్చి ఉండొచ్చు. ఇకపోతే మరొకటి ఏంటంటే రిపీటెడ్ అంటే ఇప్పటి వరకు ఎలా ఉండిందంటే కొంతమంది చాలా వరకు ఆధార్ కార్డు నంబర్లు అనేది లింక్ చేయకపోవడం, రేషన్ కార్డులో పేర్లు అనేది తప్పుగా ఇవ్వడం, ఇటువంటి ఎటువంటివి అనేది గత ప్రభుత్వంలో చెక్ చేయకపోవడం వలన ప్రస్తుతం ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో అటువంటి వారందరినీ రేషన్ కార్డులు అనేది లింక్ చేయడంతో పాటు ఆధార్ కార్డు నంబర్లు అనేది బాగా లింక్ చేయడంతో పాటు వీరందరికీ సంబంధించిన లబ్ధిదారులు అన్ని వివరాలు అనేది వెరిఫై అనేది చేయడంతో ఒకే వ్యక్తి కావచ్చు లేదా వివిధ వ్యక్తులు కావచ్చు, అంటే రిపీటెడ్ పేమెంట్ అనేది తీసుకున్నట్లు. ఉదాహరణకు ఒక ఊర్లో కావచ్చు లేదా ఒక జిల్లాలో కావచ్చు ఒకే వ్యక్తి వేరు వేరు చోట్ల పేమెంట్ అనేది తీసుకుంటూ ఉన్నారు. అంటే ఒకే వ్యక్తి రెండు మూడు సార్లు aasara pension పేమెంట్ అనేది తీసుకున్న కారణంగా వీరికి సంబంధించి ఈ విధంగా అయితే గుర్తించి వీరికి పెన్షన్ అనేది తొలగించి ఉండొచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే టెంపరరీ మైగ్రేషన్ అలాగే పర్మనెంట్లీ మైగ్రేషన్. అంటే టెంపరరీ మైగ్రేషన్ అంటే ఏమిటంటే మీరుంటున్న ప్రాంతంలో ప్రస్తుతం ఉండకుండా వేరొక ప్రాంతానికి వెళ్ళి, అంటే ఉద్యోగరీత్యా కావచ్చు లేదా వలస కూలీగా కావచ్చు వెళ్ళి కొన్ని రోజుల తర్వాత తిరిగి గనుక మీరు మీ యొక్క ప్రాంతానికి గనుక వచ్చుతున్నట్లయితే, అంటే కొన్ని రోజులు వేరొక ప్రాంతానికి వెళ్ళి ఉండి తిరిగి మరికొన్ని రోజులు మీ యొక్క ప్రాంతానికి ఇలా వస్తూ వెళ్తున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి టెంపరీగా అంటే ప్రస్తుతం వీరు ఈ యొక్క ఊర్లో లేరు, ఉద్యోగరీత్యా కావచ్చు లేదా ఇతర అవసరాల కోసం వేరొక ప్రాంతానికి వెళ్ళినట్లు వీరందరికీ సంబంధించి యొక్క పెన్షన్ ప్రస్తుతానికి అయితే ఆపి ఉండొచ్చు. లేదా పెన్షన్ అమౌంట్ అనేది వారు తీసుకునే సమయానికి వీరు లేని కారణంగా వీరికి పెన్షన్ అమౌంట్ అనేది ఇచ్చి ఇవ్వకుండా కూడా ఉండుండొచ్చు. ఇకపోతే పర్మనెంట్లీ మైగ్రేషన్ అంటే ప్రస్తుతం వీరు ప్రస్తుతం ఈ యొక్క ప్రాంతంలో అసలు ఉండటం లేదు, పూర్తిగా వేరొక ప్రాంతానికి వెళ్ళిపోయారు. అంటే ఉదాహరణకు మీ యొక్క గ్రామంలో ఒక వ్యక్తి కనుక ఉంటున్నట్లయితే ఆ యొక్క కుటుంబం పూర్తిగా ఆ యొక్క ఇంటిని ఖాళీ చేసేసి వేరొక ప్రాంతానికి కనుక వెళ్ళిపోయినట్లయితే వీరు పెన్షన్ ఇచ్చే సమయానికి ఆ యొక్క ప్రాంతంలో కనుక లేకపోయినా లేదా వీరికి సంబంధించి ఇటువంటి కారణాల కారణంగా ఇటువంటి వారందరికీ సంబంధించిన పెన్షన్ల విషయంలో వీరికైతే ఆగిపోయి ఉండొచ్చు. ఇటువంటి కారణాల కారణంగా చాలా మందిని అయితే గుర్తించడం జరిగింది. అత్యధిక మొత్తంలో ఇనెలిజిబిలిటీ కారణంగా అంటే అర్హత లేకపోయినా అర్హత పొందడం కోసం ఏదైనా సరే డూప్లికేట్ డాక్యుమెంట్లు అనేది పెట్టి ఇటువంటి వారందరూ పెన్షన్లు పొందినట్లయితే గుర్తించడం జరిగింది. ఇటువంటి వారందరూ దాదాపుగా telangana వ్యాప్తంగా ఐదు లక్షలకు పైగా ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించిన పెన్షన్ అనేది ఆగిపోయే అవకాశం అనేది ఉంది. అయితే ప్రస్తుతం telangana వ్యాప్తంగా ప్రజాపాలనలో చాలా మంది అప్లై అనేది చేసుకుంటూ ఉన్నారు. ఎవరికైనా సరే ఈ యొక్క రెండు నెలల్లో కావచ్చు లేదా మూడు నెలల్లో మీకు పెన్షన్ అయితే రాకుండా ఉండి మీరు వివిధ కారణాల వల్ల మరొకసారి పెన్షన్ పొందాలనుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా ప్రజాపాలన మీరైతే అప్లై అనేది చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే manatalkshow channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి తాజా అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్ అనేది ఇస్తూనే ఉంటాను.